నేను ఒక విషయం గమనించిన తేజ,
హ్మ్.
అంటే చాలా సంవత్సరాలుగా ఇది నేను గమనించిన,
హ్మ్.
అంటే మనిషి ఒక స్ట్రేంజ్ క్రీచర్.
హ్మ్.
ప్రపంచంలో అందరితో వాడు హంబుల్గా ఉంటాడు, ఇంట్లో ఎందుకు పిచ్చి పిచ్చి చేస్తాడు.
హ్మ్.
I never understood this.
హ్మ్.
ఏందన్న ఇంట్లో?
మనిషి ప్రపంచంలో అందరితో హంబుల్గా ఉంటాడు, మంచిగా మాట్లాడతారా.
అవును. బయటోళ్ళతో అలా ఉంటారు. ఆ!
ఇంటికి వచ్చేసరికి ఏమవుతుందో మరి, సైతాన్ వచ్చి కూర్చుంటుందో, లేకపోతే వీళ్ళు ఆల్రెడీ మనకు పరిచయం అనిపిస్తుందో.
అంటే మనకి ఆల్రెడీ మనోళ్ళే ఫీల్ అవుతారు కాబట్టి ఎలా ఉన్నా ఏం కాదు.
మనోళ్ళని ఇంకా బాగా చూసుకో, మన కార్ని ఎంత బాగా చూసుకుంటావు నువ్వు? అన్ని విషయాల్లో నీవి మంచిగా చూసుకుంటున్నావు, వేరే వాటిని ఎక్కి తొక్కుతున్నావు.
ఎలా ఉన్నా ఏం కాదు ఒక ఫీల్. హ్మ్.
కానీ మానవ సంబంధాల విషయాల్లో వేరే వాళ్ళ దగ్గర మంచిగా ఉంటున్నాడు, ఇంటి వాళ్ళ దగ్గర వాడు గబ్బు గబ్బు చేస్తున్నాడు.
యెస్.
నాకు ఇది ఎప్పుడు అర్థం కాలేదు.
<chuckles>
నాకు ఒక ఫ్రెండ్,
ఆ!
సో ఆ ఫ్రెండ్కి ఇంకొక ఉన్నాడు బాయ్ ఫ్రెండ్.
హ్మ్.
సో ఈ సమస్యతో వచ్చారు నా దగ్గరికి.
హ్మ్.
నేను ఎందుకు అతనితో హంబుల్గా మాట్లాడవు అంటే, ఆమె చెప్పిన ఆన్సరు రియల్లీ షాకింగ్ రా టైసన్.
ఆ! ఏం చెప్పింది?
అంటే ఇప్పుడు ఇతనంటే నాకు ఇష్టం, ఇతను కాకపోతే ఎవరిని తిడతా నేను అంటుంది.
ఆ! ఆ! బయటోళ్ళ మీద అనలేం కదా! బయటోళ్ళంటే కొడతారు కాబట్టి.
అయితే నాకు ఏం తెలిసిందంటే, బయట వాళ్ళ సమక్షంలో ఇప్పుడు నీవెవరో ఎదుటి వ్యక్తికి తెలియదు కదా, బయట వ్యక్తికి నీ గురించి ఏ సమాచారం లేని కారణంగా నువ్వు ఒక ఫ్రెష్ ప్రొడక్ట్ కనబడాలనుకుంటావు వాడి దగ్గర.
హ్మ్.
ఇది నా అనాలిసిస్.
హ్మ్.
నీకు అర్థమైందారా?
మళ్ళొకసారి చెప్పనా?
ఆ! ఆ!
అన్న మళ్ళొకసారి చెప్పు.
నీ గురించి బయట వ్యక్తికి ఏం తెలియదు కదా, అందుకని ఒక కొత్త ప్రోడక్ట్, ఇప్పుడు ఆ కొత్త ప్రోడక్ట్ని నువ్వు మంచిగా ప్రజెంట్ చేయాలని అట్లుంటావు.
హ్మ్. హ్మ్. యాహ్! అవును.
ఇంటోళ్ళ దగ్గర ప్రోడక్ట్ ఓపెన్ అయ్యి నీ బొక్కలని తెలిసిపోయినాయి, అందుకని నువ్వేం చేస్తావు, వాళ్ళ బొక్కల మీద దాడి చేస్తావు బేసికల్లీ. తద్వారా బ్యాలెన్సింగ్ యాక్ట్ చేస్తావు అన్నమాట.
అంతే.
అది ఇగోనే కదా!
స్టూపిడిటీ, ఈగో ఉన్నా బాగుంటుంది.
హ్మ్.
స్టూపిడిటీ, ఈగో అనేది చాలా పెద్ద మాట.
హ్మ్. అవును.
ఈగోయిస్ట్ కేర్ చేయడు. స్టూపిడ్ పర్సన్ గెలుగుతాడు, మాట్లాడతాడు, కలగ చేసుకుంటారు, ఫీల్ అవుతారు, బాధపడతారు, ఏందో అంటే ఒక అర్థం పడతలే. మళ్ళీ బయటకు వెళ్తే దేవుళ్ళలాగా ఉంటారు వాళ్ళు. నేనైతే
అంతా అంతా నటనే కదా అయితే.
ఇంటికి వచ్చిన నటనేమి కాదు, రియల్గా బాధపడతారు కదరా. ఇప్పుడు ఇంటికి బయట నటనే అంటే వాళ్ళ రియల్ సెల్ఫ్ ఉంటుంది బయట.
బయట ఉండే దగ్గర మొత్తం నటనే. ఆ!
అంటే బాగున్నారా, నమస్కారం, తప్పకుండా కాల్ చేయండి.
హ్మ్.
అప్పుడే వాళ్ళ ఏంది. నాకు ఒక రిసెప్షనిస్ట్ ఫ్రెండ్ ఉండేరా, ఇక్కడ యాక్సెంచర్ దేంట్లో పనిచేసేది.
ఆ! హ్మ్.
8 hours calls ఎట్లా అటెండ్ చేస్తుంది తెలుసా?
హ్మ్.
మీకు ఏ విధంగా సహాయం చేయగలము చెప్పండి సార్, సో ఇప్పుడు కాల్ రికార్డ్ చేయబడుతుంది, ఇట్లాంటివన్నీ బ్యూటిఫుల్గా మాట్లాడుతుంది.
ఆ!
తర్వాత she used to explain about product technology in English, Hindi, and she knows couple of other languages also. అసలు డ్యూటీ అయిపోయింది ఇట్లా వాళ్ళమ్మకి ఫోన్ చేసి వస్తున్నా ఇంటికి, తలుపు తీసిపెట్టు నేను అంటుంటే ఎందుకు అట్లా మాట్లాడతావు?
ఒకటి నువ్వు చెప్తుంటే ఒకటి గుర్తొస్తుంది. ఓషో ఒక చోట దేంట్లో చెప్తాడనమాట. మామూలు మనుషులు అన్ని చోట్ల బాగున్నట్టు అట్లా అంతా ఉండొచ్చు, కానీ అందరికి ఒక్క వీక్ పాయింట్ ఉంటుంది, which is the, అంటే వాళ్ళ యాక్చువల్ దాని గురించి తెలియాలంటే ఆ వీక్ పాయింట్ ఇది, అది ఎక్కువ మంది అడ్రస్ చేసి దాచిపెట్టేసి ఉంచేస్తారు అని చెప్తాడు. మేబీ అలా.
Okay, there are many reasons.
ఆ,
So ఇప్పుడు ఇది అంటే జస్ట్ మనం ఒక 2-3 మాటలు చెప్పే ఇష్యూ కాదు మనం బస్ మాట్లాడింది, దీని పరిధి చాలా పెద్దది.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు ఫ్యామిలీ రిలేషన్షిప్స్ అన్న కాంటెక్స్ట్లో అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. అసలు కుటుంబం అంటే ఏంది, కుటుంబ సభ్యులు ఎవరు, కుటుంబం అని మనం దేన్ని అంటాం, కుటుంబానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉండాలి. నిన్న వెళ్ళాం కదా రాజుగారి ఇంటికి, అక్కడ చర్చ వచ్చింది.
ఆ! ఆ!
కాదు, ప్రతి ఇంటికి ఒక కాన్స్టిట్యూషన్ ఉండాలి. ఇప్పుడు కాన్స్టిట్యూషన్ అంటే విధి విధానాలే కదా.
హ్మ్.
సో ఈ కుటుంబ సభ్యులకు కూడా ఈ విషయము అందరం మాట్లాడుకోవచ్చు, ఇంట్లో బూతులు మాట్లాడరాదు.
ఉమ్.
ఓకే, ఏదైనా ఇష్యూ ఉంటే సాటర్డే రోజు ఈవినింగ్ 1 అవరే మాట్లాడుకోవాలి. ఒకవేళ సాల్వ్ కాకపోతే నెక్స్ట్ 2 days తర్వాత మళ్ళీ డిస్కస్ చేయాలి, కానీ అప్పుడే కొనసాగిస్తూ నైట్ గొడవలు పడుతూ పోవద్దు. లాబీలోకి షార్ట్స్ వేసుకొని రావద్దు, అందరు మంచి బట్టలు వేసుకొని మెయిన్ హాల్లోకి రావాలి. నువ్వు బెడ్రూమ్లో ఎలా ఉన్నా ఓకే, వేరే వాళ్ళ బెడ్రూమ్లో నాక్ చేయకుండా పోకూడదు, వేరే వాళ్ళ పర్సనల్ విషయాలు నువ్వు ఎంక్వైరీ చేయకూడదు. ఇది ఒక కాన్స్టిట్యూషన్ రాసుకొని ఒక 1 month practice చేయాలి అందరు. నువ్వు ప్రపంచంలో అందరితో బాగుండి ఇంటోళ్ళతో బాగుండకపోవడం అసలు. అందుకే నేనేమంటానంటే తేజ, మనం అందరితో హంబుల్ ఉండడం ఒక ధ్యాన పద్ధతిగా పెట్టుకోవాలి. ఇనిషియల్గా అది నీ స్వభావం కాదు కాబట్టి నీకు యాక్టింగ్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరు అందరూ పులి ఉంటుంది అనుకో, పులికి ఉంటుందా మరి హ్యూమిలిటీ అంటే ఉంటుంది. దాని హ్యూమిలిటీ డెఫినేషన్ ఏంటంటే మెల్లగొట్టడమే.
<laughs>
సో హ్యూమిలిటీ అంటే అన్నీ ఒకలా ఉంటాయని కాదు, దాని స్వభావంలో నుంచి అది కొడుతుంది, దాని స్వభావంలో అది గర్జిస్తుంది.
ఆ, ఆ.
సో మనిషి స్వభావంలో ఈ పోరాటాలు ఆరాటాలు ఏమి లేవు. అరే టైసన్, ఒక చిన్న ఏమంటారు ఫుడ్ ఫర్ థాట్ అంటారు కదా, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి.
హ్మ్. ఆ!
ఇప్పుడు మామిడి చెట్టు మామిడికాయలు ఇస్తుంది కొన్ని వేల సంవత్సరాల నుంచి, పిట్ట కొన్ని వేల సంవత్సరాలు అరుస్తుంది, ఎందుకంటే వాడికి ప్రపంచం ఇంట్రడ్యూస్ కాలే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ మనిషి లోపల ప్రపంచం ఇంటర్ఫియర్ కాకపోతే అసలు మనిషి చేసే పని ఏంది?
హ్మ్.
ఇప్పుడు నెమలి అనుకో నర్తిస్తుంది, పిట్ట అనుకో కూస్తుంది, గూడు కడుతుంది,
హ్మ్.
పాము అనుకో అట్లా పోతుంది, దానికి ఉబ్బసం వదులుతుంది, చెట్టు అనుకో కాయలేస్తుంది. ఇట్లా ఏదో అన్ని ప్రతిదానికి ఒక యాక్టివిటీ ఉంది, రోజంతా పనిలో ఉన్నాయి.
అవును.
ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణికి పైన బాస్ లేడు చూడు,
అవును.
స్వయంచాలితం అది, దానికి ఎవరు చెప్పరు.
హ్మ్.
తల్లి పిట్ట పిల్ల పిట్టకి చెప్పదు మంచిగా ఎగురు, కరెంటు వైర్లు చూసుకో, దాని కర్మ అది అనుభవిస్తుంది అంతవరకే.
అంటే అది కొంచెం ఎగిరే వరకు చూసుకుంటే కదా! ఆ!
సలహాలు ఇవ్వడానికి నోరే లేదు కదా, అది ఆ ఎగరడం నేర్పియదు కూడా.
ఆ! ఏమో వాటికి వేరే కమ్యూనికేషన్ ఇంకేమైనా ఉంటదేమో.
దానికి రియల్ కమ్యూనికేషన్ ఉంది. అంటే వాటికి ఏం తెలియదు, ఎలా బతకాలో తెలుసు. మనిషికి అన్నీ తెలుసు, ఎలా బతకాలో తెలియదు.
హ్మ్.
మనిషికి ప్రతి దాని గురించి సమాచారం తెలుసు, ఆనందంగా ఎట్లా ఉండాలో తెలియదు.
హ్మ్.
పక్షులకి ఏమి తెలియదు, ఆనందంగా ఎట్లా ఉండాలో తెలుసు. చెత్త తీసుకో అంతే ఆనందంగా ఉండాలంటే. ఇప్పుడు ఆరోగ్యం అంటే
నిన్న వాక్కెళ్ళా బేసర్లో ఒక పిట్ట ఒక కాలు ఇరిగిపోయింది, టోటల్ లేదు అసలు, ఏదో అయ్యింది పాపం.
హ్మ్.
కానీ అదే అలా కుంటుకుంటూ వెళ్తూ ఏదో చిన్న చిన్నవి ఇచ్చేస్తూ వీడియో తీసాను, నీకు ఇస్తాను. బాగా అనిపించింది, ఎంత కష్టపడుతున్నాయి మనం కూడా ఎట్లా ఉండొచ్చు అని.
అలాగే అదే నేను కాంటెక్స్ట్ మధ్యలో ఉన్న ఒకవేళ మనిషికి ప్రపంచం అంటుకోకపోతే మనిషి రోజంతా చేసే పని ఏమిటి అసలు?
హ్మ్. ఏం జస్ట్ తినడం కోసం ఏదో పని.
అన్నీ తింటాయి, తినడం వేరే. ప్రతి ఒక్కటి ఒక పని చేస్తుంది. ఇప్పుడు కుక్క మురుగుతుంది, ఇట్లా ఏదైనా చూస్తే మరుగుతుంది, అలర్ట్గా ఉంటుంది.
హ్మ్.
కుక్కకు ఒక స్వభావం ఉంది.
హ్మ్.
అట్లా ఇంకొక పక్షికి ఒక స్వభావం ఉంది, గూడు కడతా ఉంటుంది కదా.
హ్మ్. అవును.
అట్లా మనిషికి ఆ స్వభావం నుంచి చేసే పని ఏంది అనేది ఒక ప్రశ్న.
I think చెప్పడం కొంచెం కష్టం. ఎందుకంటే చెప్పడం మైండ్ ఉంది కాబట్టి.
అంటే నేను ఊరికే జస్ట్ దాన్ని ఒకవేళ నా లైఫ్లో అన్ని ప్రపంచాన్ని పక్కన పెట్టి చూస్తే ఏం చేయొచ్చని నాకేదో స్ఫురించింది, మళ్ళీ ఎప్పుడైనా చెప్తా.
ఓకే.
అప్పుడు అందరు మనుషులు, అది ఇప్పుడు అన్ని కుక్కలు మురుగుతాయి కదా, అన్ని పక్షులు అట్లా గూడు కడతాయి కదా, అప్పుడు సమస్త మానవ జాతి చేసేది అంతే.
అవును.
అదేమిటి?
జీవించడం
అన్నీ జీవిస్తాయి. యాక్టివిటీ గురించి మాట్లాడుతున్నా, అన్నీ జీవిస్తాయి.
యాక్టివిటీ.
కానీ పక్షికి ఒక యాక్టివిటీ ఉంది. ఇందులో ఏం తేడా ఉంది అని చెప్పిన దాంట్లో ఏం ప్రాబ్లం లేదు కదా. They are doing something.
Same అవి చేసినట్టే మనిషి కూడా చేస్తాడు కావచ్చు.
అంటే
అది ఏమిటది? ఇప్పుడు ఉదాహరణకి నాకు
అదే ఇప్పుడు
ఫుడ్ కోసం.
ఇప్పుడు అట్లా ఆ ఫుడ్ కోసం అన్ని తినడం కోసం ట్రై చేస్తే
నేను చెప్తా.
షెల్టర్ అవును.
I agree. కానీ ప్రతిదానికి ఒక స్పెషల్ క్రాఫ్ట్ ఉంది, ఒక యాక్టివిటీ ఉంది చూడు.
నేను చెప్తా. ఇప్పుడు కుక్క మొరుగుతుంది, సింహం గర్జిస్తుంది. అలా మనిషి అన్నిటికన్నా ఇవాల్వ్ క్రీచర్ కాబట్టి ఇంకా రిఫైన్డ్ గా ఇది చేయొచ్చు. అలాగా కొంచెం అదేంటి డివైన్ అంత స్థితి కాక
అప్పుడు ఎవాల్వ్డ్ క్రీచర్ ఏముంటుంది?
ఆ?
అంటే ఎవాల్వ్డ్ క్రీచర్ కదా, human being is coming with that potential to be divine.
అట్లా అది నీకు వేరే వాళ్ళు చెప్తే తెలిసింది. అసలు అలాంటి ఫిలాసఫీలు ఏమి తెలియనప్పుడు నువ్వెవరో నీకు ఎట్లా తెలుస్తుంది?
అదేంటి అంటే పూర్తిగా మామూలుగా ఇన్నేట్ గా రిఫైన్డ్ గా బతుకు, ఆనందం గురించి అంటున్నాను నేను.
What is it that activity? నేను ఆడ చెప్తున్నది ఎంత స్పెసిఫిక్ I'm talking. నేను అసలు ఆనందం గురించి మాట్లాడతలేదు, జీవించ గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు పిట్ట ఒక గూడు కడుతుందిరా, అది దానికి ఇన్నేట్ యాక్టివిటీ, దానికి బర్త్లో ఉన్నది.
ఉమ్. అది చెప్పడానికి లేకపోవచ్చు అన్న, ఎందుకంటే మైండ్ ఎప్పటి నుంచో, మనిషి ఉన్నప్పటి నుంచి మైండ్ ఉంది కాబట్టి చెప్పడం కష్టం.
అది ఏమిటి అంటే మనిషి యాక్టివిటీగా చేసే పని ఏమిటి? సరేలే, అన్ని తేజ
Breathe breathe. <laughs> Okay okay.
మీరు చెప్పండి అన్న, ఏంటిది?
నెక్స్ట్ చెప్తా ఎప్పుడన్నా. ఆ ఊరికి ఆలోచిద్దాం, తొందరే ఉంది, మన లైఫ్ అంతా చేస్తాం కదా యూట్యూబ్. సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, బయట వాళ్ళతో ఎట్లనో ఉండు, కుటుంబ సభ్యులతో హంబుల్గా ఉండు అట్లీస్ట్. ఇంకోటి ఏంది, అందరితోనూ హంబుల్గా ఉండు. ఒకవేళ నువ్వు హార్ష్గా చెప్పవలసి వస్తే బూతులు లేకుండా చెప్పు. ఇవన్నీ చేస్తే ఓవరాల్గా నీ లైఫ్ బాగుంటుంది. అదర్వైజ్ మనం మాట్లాడే ఒక్క బూత్ వల్ల నీకు కొన్ని గంటలు వేస్ట్ అవ్వచ్చు. మనం కాస్త హార్ష్గా మాట్లాడడం వల్ల ఒక గంట సేపు వేస్ట్ అవ్వచ్చు. అందుకని ప్లజెంట్గా ఉండి ఎలాంటి వ్యక్తి ఏం చేసినా కూడా ప్లజెంట్గా ఉండగలిగితే ఒక ధ్యాన ప్రక్రియలాగా జీవితం కొంచెం బాగుంటుంది అనేది నా అబ్జర్వేషన్.
ఉమ్.
సరే, అప్పుడప్పుడు కాస్త ఆవేశాలు రావచ్చు, ఉప్పు కారం తిన్న మనుషులు. ఇంకోటి దీనికి లింక్ చేశారు, కారం తిన్నా అని కారం తిన్న కోపం ఉంటుందని చెప్పారు కదా, ఇది కూడా అబద్ధమేరా, అస్సలు సంబంధమే లేదు.
ఉండదా?
కారం తింటే నీకు కారం అవుతుంది అంతే, లేదా మోషన్స్ అయితే కానీ కోపానికి ఏ సంబంధం లేదు.
అంటే అంటే ఏం లేదు, కొంచెం
అంటే నీకు పాలు పోక ఏదో పిచ్చి పిచ్చి చేస్తావు అంతే.
కొంచెం ఉప్పు కారం తింటే కొంచెం బీపీ వస్తుంది కదా, అలా by mistake
BP వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడ గొడవ పడతావు, అడ్డం పడతావు అంతే. అక్కడ కోపం గురించి మాట్లాడుతున్నాం కదా మనం.
it might have that effect అని చెప్పేసి అంటున్నా.
సరే, కాసేపు చిన్న వైలిన్ వాయిస్తా. ఏదేమైనా అందరితో హంబుల్గా ఉండండి. ఎవరెంత పిచ్చికన్నా ప్రవర్తించింది మనం హంబుల్గా ఉందాం, గ్రేట్ మార్పు వస్తుంది జీవితంలో.
అండ్ ఇందాక నువ్వు వాళ్ళు ఇద్దరు వచ్చారు కదా, ఇందాక అన్నావు కదా హంబుల్ గా బ్యాలెన్స్ లో ఉండి నువ్వు కరెక్ట్ కాన్వర్సేషన్ చేస్తే నీ బాడీను మైండ్ వదిలేయకుండా స్లిప్ అవ్వకుండా ఉంటే గట్టిగా సూపర్ ఆన్సర్లు ఇవ్వచ్చు.
అవును అవును, టెరిఫిక్. అంటే ఎరుకలో ఉండి నువ్వు మాట్లాడాలి ఎప్పుడు.
ఆ,
అంటే ఊరికి అన్కాన్షియస్ ఫైట్ చేయొద్దు. ఒకవేళ అరిస్తే ఎరుకలో ఉండి అరవాలి, తిట్టినా ఎరుకలో ఉండి తిట్టాలి, బూతులు తిట్టకూడదు ఎవరిని.
ఉమ్,
అది మాత్రం I'm against.
ఉమ్.
చెప్పేదో చెప్తున్నా.
అంటే భూత్ అనేది ఉందా?
ఉంది, మనిషికే ఉంది బూతు ప్రకృతిలో. ఎందుకంటే అవి బట్టలు వేసుకున్నాయి కదా, బట్టలతో బూతు పుట్టిందిరా.
ఆ.
అసలు బట్టలు తీసేస్తే బూతే లేదు అసలు.
అంటే మీరు అంటారు కదా, నేను బూత్ని ఎంజాయ్ చేస్తే కానీ నన్ను అనలేను అని అన్నారు కదా.
అది భాషగా, భాషగా అది నేను వేరే వాళ్ళని తిడతలేను, భలే ఉన్నావు.
ఆ, ఆ.
బూతుని భాషగా ఆకాశంతో వాడుతున్నాను, నీ మీద బూత్ ఎప్పుడు ప్రయోగం చేయను. డెమినాసం ఫరక్ ఉంది అది, నువ్వు అట్లా అపార్థం చేసుకోకు.
ఓకే. నేను అపార్థం చేసుకోవడం కదా. ఇప్పుడు అది తప్పు, బూత్ తప్పు అవుతుందా?
బూతు వాడడం వేరే, బూతుని ఒకరి మీద ప్రయోగం చేయొద్దు ఎప్పుడు.
తప్ప.
ఇప్పుడు తప్పు కాదు, గొడవలు అయితే మనసు గాయపడుతుంది.
ఆ,
ఇప్పుడు ఒక కథలో హీరో ఒక విలన్ అంటాడు బాడకవని, ఇది ఓకే.
ఉమ్,
కానీ నేను నిన్ను అనకూడదు బాడకవని, ఇది తప్పు.
ఉమ్,
నువ్వు గాయపడే వ్యక్తి నీవు ఉన్నావు, నీతో ఎట్లా అంటే నేను అట్లా నేను ఎప్పుడు చేయను.
ఉమ్.
అంటే మరి కొంతమంది వికృత చేష్టలు చేసినప్పుడు డాష్ పనులు చేసాడు అంటారు.
వదిలేయబ్బా వాళ్ళని, సింపుల్. వాళ్ళు ఎవరైనా సరే చోడుదోసుకో, వదిలేయడం. అన్నీ వదిలేసే వస్తున్నావు చిన్నప్పటి నుంచి నీ జీవితంలో. చిన్నప్పుడు నిప్పలు వదిలేసినావు, తర్వాత క్యాబ్ ఆట బొమ్మలు వదిలేసినావు, స్కూల్ని వదిలేసినావు, స్కూల్ డ్రెస్సులు వదిలేసినావు, అన్నీ వదిలేసి వస్తున్నావు లేదా? అటునే ఒక టైంలో నువ్వు మనుషుల్ని వదిలేయడం కూడా నేర్చుకోవాలి with respect. Don't fight with every stupid person,
అంటే మనిషి అనదు, యాక్షన్ ని మామూలుగా ఎలా చెప్పచ్చు కదా.
whatever it may be. ఏదో ఒకటి వదలాలి, నువ్వు వాడి పట్ల వైఖరిని వదలాలి,
సరే.
ఏదో ఒకటి వదలాలి. అది సందర్భాన్ని బట్టి తెలుస్తుంది మనకు.
ఏం పాట ఇది? ఏం పాట ఇది?
పాట కాదు ఇది, ఆలాపన గాలి. ఆలాపన అన్నదేమో చల్లగాలి, పాట అన్నదేమో ఫ్యాన్ గాలి కండిషన్. ఇట్లా చాలు.